బనకచర్ల విషయంలో కేంద్రం పెద్దన్న పాత్ర పోషిస్తుందన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను స్వాగతిస్తున్నామని కేంద్ర మంత్రి Bandi Sanjay అన్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానంలో 10వ తరగతి విద్యార్థులకు సైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో Bandi Sanjay పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటేనని, బనకచర్ల విషయంలో కేంద్రం ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ఏర్పాటు చేసి విజయం సాధించిందని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఈ నెల 24న సిట్ ముందుకు రావాలని నోటీసులు వచ్చాయని, పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటానని అన్నారు.
శ్రీమతి అశ్విని తానాజీ వాకడే గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా తర్వాత శ్రీ కె సమ్మయ్య గారు, మున్సిపల్ కమిషనర్ హుజురాబాద్ గారిని వేదిక మీద సవినయంగా వేడుకుంటున్నాం.
ఇది ఒక మంచి కార్యక్రమం. దాంతోపాటు ముఖ్యంగా బనకచర్ల విషయంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి జల వివాదాలను దృష్టిలో ఉంచుకొని వీటిని పరిష్కరించుకోవాలని చెప్పి, పరిష్కరించాలని చెప్పి ఒక ఆలోచనతో ఇవాళ కేంద్ర జలశక్తి శాఖ మంత్రులు సిఆర్ పాటిల్ గారు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను పిలిచి నిన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము పెద్దన్న పాత్ర పోషిస్తుందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలను మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. ఇలా అనేక సంవత్సరాలుగా రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు ఉన్నాయి. అనేక రాజకీయ పార్టీలు, అనేక మంది రెండు రాష్ట్రాల మధ్య వైరుధ్యాలు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. రెండు రాష్ట్ర ప్రయోజనాలు, రెండు రాష్ట్రాల ప్రజల యొక్క ప్రయోజనాలు ముఖ్యమే మాకు. ఏ రాష్ట్రానికి అన్యాయం జరగదు. సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని చెప్పి ఉద్దేశంతో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను పిలిచి నిన్న ఢిల్లీలో సమావేశాన్ని ఏర్పాటు జరిగింది. ఫెసిలిటేటర్ బీజేపీ బాబు కేంద్ర ప్రభుత్వం ఫెసిలిటేటర్ పాత్ర పోషించింది. కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచన ఉంది కాబట్టి ఆరోపణలు, ప్రత్యారోపణలు, అప్పుడప్పుడు ఒక రాజకీయ పార్టీ ఇంకో రాజకీయ పార్టీ మీద విమర్శలు, ప్రజల లోపల అయోమయం సృష్టించడం, దీంతోడుగా కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని పరిష్కారం చూపెట్టాలనే ఉద్దేశంతోనే నిన్న ఒక మంచి ఆలోచనతోని ఇలా కేంద్ర ప్రభుత్వం నిన్న రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న సాయంత్రం టీవీలు చూసుకున్నాక కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీలు కాంగ్రెస్ పార్టీని, ఇవాళ అక్కడ రాష్ట్ర మంత్రి ఏమో.